ఓ, ఈ పండ ఇక్కడ ఉందా?
ఈ పండ ఇక్కడ ఉందా?
ఇప్పుడు నేను దీన్ని తినేస్తా.
తినేసా.
ఇప్పుడు తిను రేయాంచి. అమ్మమ్మమ్మమ్మ. ఇదిగో. ఇలా తినే. అమ్మమ్మమ్మమ్మని. అమ్మమ్మమ్మమ్మమ్మ. ఇంకా రేయాంచి చెప్పు. ఇంకా.
ఇంకా.
ఒకటే.
ఒకటి.
పండ.
పండ.
మిలిగి.
మిలిగి.
ఉంది.
ఉంది.
నేను దాన్ని.
నేను దాన్ని.
కూడా.
కూడా.
వెతికి.
వెతికి.
తినేస్తాను.
తినేసాను.
ఇప్పుడు దాన్ని నేను వెతకాలి, ఎక్కడ ఉందో.
ఇప్పుడు వెతకాలి. ఇప్పుడు వెతకాలి.
వెతుకుతాను.
వెతుకుతాను.
దేని వెతుకు. చికెన్. ఓ నో, ఈ లయన్ ఇక్కడ ఉందా? ఇది కనుక నన్ను చూసిందంటే తినేసి చంపేసిద్ది. నేను దాచుకుంటా. టిక్. అది ఇక్కడ ఉందా? ఇది ఇక్కడ ఉందా? ఓ నో, ఆ లయన్ ఇక్కడికి వచ్చేసింది. నేను వేరే చోట దాచుకుంటా. చిక్. ఏంటి ఇక్కడ వచ్చి తీయి దీన్ని. ఇక్కడ లేదే. ఇక్కడ ఉందా? మళ్ళీ ఇది ఇక్కడికి వచ్చేసింది. నేను వేరే చోట దాచుకుంటా. ఒకసారి మళ్ళీ ఇక్కడ మంచిగా చూద్దాం. ఓ, నువ్వు ఇక్కడ ఉన్నావా? అమ్మమ్మమ్మమ్. ఈ పండ కూడా తినేసా. నేను పండుకుంటా ఇంకా. The end. మీకు ఈ స్టోరీ నచ్చిందా అని రేయాంచి.
నచ్చిందా?
రేయాంచి, ఇప్పుడు చెప్పు. మీకు ఈ స్టోరీ నచ్చిందా?
మీకు ఈ స్టోరీ నచ్చిందా?
The end.
End.
Bye.
Bye.